నక్షత్ర బర్త్డే పార్టీకి వచ్చిన గగన్ మీద శరత్చంద్ర మండిపడుతూ ఉంటాడు. రే గగన్, ఎంత ధైర్యం రా నీకు నా ఇంట్లో అడుగు పెట్టడానికి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే అప్పుడు గగన్ నక్షత్ర వైపు చూస్తాడు. ఏంటి నా కూతురు నక్షత్ర వైపు చూస్తున్నావు, నక్షత్ర పిలిచిందని చెప్తావా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఆ తర్వాత గగన్ అపూర్వ వైపు చూస్తూ ఉంటాడు. నా భార్య అపూర్వ పిలిచిందా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటే ఇక గగన్ తర్వాత కృష్ణప్రసాద్ వైపు చూస్తూ ఉంటాడు. నాకు తెలుసు కృష్ణప్రసాద్, నువ్వే నీ కొడుకుని పిలిచుంటావని అని చెప్పి శరత్చంద్ర మండిపడుతూ ఉంటాడు. కాదు అని గగన్ అంటాడు. కాదా, మరి ఇంకెవరు పిలిచారు అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. దాంతో గగన్ అక్కడే ఉన్న భూమి వైపు తొంగి చూస్తాడు. దాంతో భూమి ఇదేంటి ఈయన నా వైపు చూస్తున్నారు అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటుంది. భూమి వైపు చూస్తున్నావేంటి, భూమి పిలిచిందా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. దాంతో గగన్ లేదు అని చెప్పి, గుడిలో ఏం జరిగిందో మర్చిపోయావా కృష్ణప్రసాద్? గుడిలో నా ప్రశ్నకు ఇంకా సమాధానం దొరకలేదు, ఆ సమాధానాన్ని వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాను అని గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర మనసులో గుడిలో జరిగిన విషయాన్ని గుర్తు చేసుకుంటాడు. వీడు భూమిని ప్రేమిస్తున్నానంటూ ఆ రోజు గుడిలో భూమికి ప్రపోజ్ చేశాడు కదా, అంటే ఇప్పుడు భూమి కోసమే ఈ పార్టీకి వచ్చాడనమాట. ఈ విషయం నలుగురికి తెలిస్తే అనవసరంగా భూమి పరువు పోతుంది. ఒక ఆడపిల్ల పరువు తీయడం కంటే వీణ్ణి ఈరోజు వదిలేసి నాలుగు మెతుకులు తినేసి వెళ్ళిపోమ్మండమే కరెక్ట్ అని చెప్పి శరత్చంద్ర అనుకుంటాడు. రే గగన్, నువ్వు ఎవరు పిలిస్తే అయినా వచ్చి ఉండొచ్చు, ఎవరి కోసమైనా వచ్చి ఉండొచ్చు, కానీ శత్రువైనా సరే ఇంటి అతిథిగా వస్తే గౌరవించడం మా సాంప్రదాయం. ఈరోజు ఇంత గ్రాండ్గా నా కూతురు బర్త్డేని సెలబ్రేట్ చేస్తున్నాను. ఈ ఇంటికి ఎంతోమంది గెస్ట్లు వచ్చారు. వచ్చిన ఒక్క గెస్ట్ను కూడా బాధ పెట్టి పంపించకూడదు. అందుకే ఆ ఒక్క కారణంతోనే నువ్వు గెస్ట్గా వచ్చావు కాబట్టి ఈరోజు అందరితో పాటే నీ కూడా అతిథి మర్యాదలు చేయాలనుకుంటున్నాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో గగన్, ఇటువంటి గోల్డెన్ ఆపర్చునిటీ ఇచ్చినందుకు thank you Sarathchandra, కానీ నువ్వు అన్నట్టుగా ఈరోజు నేను నీ ఇంటికి గెస్ట్గా వచ్చాను, నువ్వు నాకు అతిథి మర్యాదలు చేస్తున్నావు, కానీ రేపటి నుండి మనిద్దరి మధ్య మళ్ళీ శత్రుత్వం ఇలాగే కంటిన్యూ అవుతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. అందులో అనుమానమే లేదు అని చెప్పి శరత్చంద్ర కూడా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక దాంతో భూమి అప్పటి వరకు ఎంతగానో టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈయన పార్టీకి వస్తే ఏం గొడవ జరుగుతుందోనని ఎంతగానో కంగారు పడిపోయాను.
అమ్మయ్య, మొత్తానికి వీళ్ళిద్దరి మధ్య గొడవ అయితే సద్దుమణిగింది. కానీ ఆయన ఏంటి నాన్న ఎవరు పిలిస్తే వచ్చావని అడుగుతూ ఉంటే నక్షత్ర పేరు చెప్పకుండా అలా నా వైపు చూస్తారేంటి, ఎందుకైనా మంచిది జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి పార్టీ అయిపోయేంత వరకు ఈయన కంట అస్సలు పడకూడదు అని చెప్పి భూమి గగన్కి దొరకకుండా తప్పించుకుని తిరుగుతూ ఉంటుంది. ఇక ఇంతలో శరత్చంద్ర భూమి దగ్గరికి వస్తాడు. అమ్మ భూమి, ఆ గగన్ గాడు వచ్చింది నీకోసమే అని నాకు తెలుసమ్మా. గుడిలో వాడు నిన్ను ప్రేమిస్తున్నాడని చెప్పాడు కదా, కానీ నీ మనసులో వాడు లేడు కదా. అదే మాట వాడికి చెప్పి పంపించేసేయమ్మా, వాడు ఇంకెప్పుడు కూడా నీ జోలికి రాడు. వాడికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అసలే పెళ్లి కాబోయే ఆడపిల్లవో, నలుగురికి ఈ విషయం తెలిస్తే పోయేది మన ఇంటి పరువే అమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అలాగే నాన్న, మీరు చెప్పినట్టుగానే వింటాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మరో పక్క నక్షత్ర గగన్ దగ్గరికి వచ్చి, ఏంటి బాబా ఎవరి కోసం వెతుకుతున్నావు, నా కోసమేనా? నేను పిలవగానే బర్త్డే పార్టీకి వచ్చినందుకు చాలా thanks అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. నువ్వు నన్ను బర్త్డే పార్టీకి పిలిచినందుకు నీకే నేను thanks చెప్పాలని గగన్ అంటాడు. ఇదేంటి బావ నాకు thanks చెప్తున్నాడు అని చెప్పి నక్షత్ర మనసులో అనుకుని, అంటే బావ కూడా నన్ను చూడాలని అనిపించిందనమాట అని చెప్పి ఇక అలా లోపల పొంగిపోతూ ఉంటుంది. సారీ బావా, నాన్న దగ్గర ధైర్యంగా నేనే నిన్ను పిలిచానని ఒప్పుకోలేకపోయాను. నాన్నకు ఆ విషయం తెలిస్తే పార్టీలో అందరి ముందు నన్ను కొట్టినా కొడతారు, అందుకే భయం వేసి చెప్పలేదు అని నక్షత్ర అంటూ ఉంటే గగన్ మాత్రం భూమి కోసం వెతుకుతూ ఉంటాడు. పార్టీ అయిపోయే వరకు నువ్వు ఇక్కడే ఉండాలి బావా, నీకోసం నేను స్పెషల్గా ఒక సర్ప్రైజ్ని ప్లాన్ చేశాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక గగన్ మాత్రం నక్షత్ర మాటలు పట్టించుకోకుండా భూమి కోసం వెతుకుతూ ఉంటాడు. ఒక్క నిమిషం బావా, ఇప్పుడే వస్తాను అని చెప్పి నక్షత్ర తన ఫ్రెండ్స్తో కలిసి పక్కకు వెళ్తుంది. ఏమే, నేను చెప్పాను కదా మా బావ నేను పిలిస్తే వస్తాడని, చూడండి హీరోలాగా పరిగెత్తుకుంటూ నా కోసం ఎలా వచ్చాడో అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే, నువ్వేమో మీ బావ గురించి ఇంత గొప్పగా చెప్తున్నావు, కానీ మీ బావేమో నిన్ను అస్సలు పట్టించుకున్నట్టుగా అనిపించడం లేదు అని వాళ్ళు అంటూ ఉంటారు. పార్టీ అయిపోయేలోపు మా బావను నా చుట్టూ కుక్కలాగా ఎలా తిప్పుకుంటానో చూడండి అని నక్షత్ర తన ఫ్రెండ్స్తో అంటూ ఉంటుంది. మరోపక్క భూమి టెన్షన్గా గగన్కి దొరకకుండా అలా తప్పించుకుని తిరుగుతూ ఉంటుంది. ఇక చెర్రీ గగన్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తాడు. సోదరా, నాకు ఒక చిన్న డౌట్, అసలు నువ్వు పార్టీకి ఎవరి కోసం వచ్చావని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో గగన్ భూమి కోసం వచ్చాను అని అంటూ ఉంటాడు. ఇక దాంతో చెర్రీ, ఇదేంటి అన్నయ్య భూమి కోసం రావడం ఏంటి, ఆ రోజు గుడిలో ఎవరో ఒక అమ్మాయికి ప్రపోజ్ చేశానని అన్నయ్య చెప్పాడు కదా, మరి అక్కడ ఆ అమ్మాయికి ప్రపోజ్ చేసి ఇక్కడ భూమి కోసం రావడం ఏంటి? ఒకవేళ అన్నయ్య ప్రేమించే అమ్మాయి భూమియా? నా మువ్వ అన్నయ్య ఇద్దరు ప్రేమించుకుంటున్నారా? నో, ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదు, ఒక్కసారి కన్ఫర్మ్ చేసుకోవాలి అనుకుని చెర్రీ, అన్నయ్య ఇప్పుడు నువ్వు ఎవరి కోసం ఇంతలా వెతుకుతున్నావని చెప్పి అంటూ ఉంటాడు. భూమి కోసం. ఒక్కసారి నేను భూమితో మాట్లాడాలి, ఇప్పటి వరకు ఇక్కడే ఉండాలి, ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏంటో అని అలా గగన్ వెతుకుతూ ఉంటాడు. ఇక ఇంతలో భూమి గగన్ని చూసి కూడా కావాలని తప్పించుకొని తిరుగుతూ ఉంటుంది. ఇక భూమి గగన్ నుండి పారిపోవడం చెర్రీ చూస్తాడు. అసలు అన్నయ్యని ఈ విషయం డైరెక్ట్గా అడగలేకపోతున్నాను, నా మువ్వని అడిగితే తెలిసిపోతుంది కదా, ఒక్కసారి మువ్వని అడిగి ఏం జరిగిందో తెలుసుకుంటాను అని చెప్పి అలా చెర్రీ పరిగెత్తుకుంటూ భూమి దగ్గరికి వస్తాడు. ఒక్క నిమిషం భూమి, అన్నయ్య నీకోసమే వెతుకుతున్నాడు, కానీ నువ్వు కావాలనే అన్నయ్యని అవాయిడ్ చేస్తున్నావు కదా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. దాంతో భూమి కంగారు పడుతూ నేనెందుకు మీ అన్నయ్యని అవాయిడ్ చేస్తాను అని చెప్పి అంటూ ఉంటే, లేదు నువ్వు అబద్ధం చెప్తున్నావు, అన్నయ్య నుండి పారిపోయి రావడం నేను చూశాను అని చెర్రీ అంటూ ఉంటాడు. మరేం లేదు చెర్రీ, మీ మావయ్యకు గగన్ గారితో మాట్లాడడం అస్సలు ఇష్టం ఉండదు కదా, అందుకే అలా చేస్తున్నానని భూమి అంటూ ఉంటుంది. అవును, ఇందాక గుడిలో జరిగిన విషయం అని మావయ్య అన్నయ్య ఇద్దరు ఏదో మాట్లాడుకుంటున్నారు కదా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, అప్పుడు భూమి, మీ అన్నయ్య గుడిలో ఒక అమ్మాయికి I love you అని ప్రపోజ్ చేశాడు, అప్పుడు ఒక పెద్ద మనిషి వచ్చి మీ అన్నయ్య చెంప పగలగొట్టాడు, ఆ విషయం గురించే వాళ్ళు మాట్లాడుకుంటున్నారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో చెర్రీ షాక్ అవుతూ, ఒక్క నిమిషం ఆగు మువ్వ, నువ్వేమన్నావో అన్నయ్య ఒక అమ్మాయికి ప్రపోజ్ చేశాడని చెప్పావు కదా, ఒక పెద్ద మనిషి వచ్చి కొట్టాడని కూడా చెప్పావు, ఇదంతా నీకెలా తెలుసు? నువ్వు అక్కడ లేకపోయినా కళ్ళకు కట్టినట్టుగా జరిగింది మొత్తం ఎలా చెప్తున్నావు? మావయ్య కూడా ఈ విషయం ఎలా తెలిసింది? అంటే గుడిలో అన్నయ్యని కొట్టిన పెద్ద మనిషి మావయ్యనా? అన్నయ్య ప్రేమిస్తున్న అమ్మాయివి నువ్వేనా అని చెప్పి భూమిని చెర్రీ డైరెక్ట్గా అడిగేస్తాడు. అయ్యో ఇలా దొరికిపోయానేంటి, ఇప్పుడు కనుక చెర్రీకి ఈ విషయం తెలిస్తే ఇంట్లో అందరికీ చెప్పేస్తాడేమో అని చెప్పి భూమి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక చెర్రీ గుండె వేగంగా కొట్టుకుంటూ ఉంటుంది. మువ్వ, నువ్వు కాదని ఒక్క మాట చెప్పు, లేదంటే ఇప్పుడే ఇక్కడే నా గుండె ఆగిపోయేలాగా ఉంది, నేను ఈ టెన్షన్ని భరించలేకపోతున్నాను. అన్నయ్య ప్రేమిస్తున్న అమ్మాయివి నువ్వు కాదని ఒక్క మాట చెప్పు మువ్వ అని చెప్పి అలా చెర్రీ లోపల బాధపడుతూ ఉంటాడు. ఇక భూమికి ఏం చెప్పాలో అర్థం కాదు. చెర్రీ, నాకంటూ ఉన్న ఒకే ఒక స్నేహితుడివి నువ్వు. నాకు ఎటువంటి కష్టం వచ్చినా ఇప్పటి వరకు నీతోనే చెప్పుకున్నాను. అందుకే ఇప్పుడు ఈ విషయం కూడా నీకు చెప్పాలనుకుంటున్నాను. కానీ దయచేసి ఇంట్లో ఎవరికి కూడా ఈ విషయం చెప్పొద్దు. అలా అని నువ్వు మాటిస్తేనే నిజం చెబుతాను అని భూమి అంటూ ఉంటుంది. దాంతో చెర్రీ, ప్రామిస్ మువ్వా, ఎవరికి ఈ విషయం చెప్పను, అసలు ఏం జరిగిందో చెప్పు అని అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి, నీ అనుమానం నిజమే, మీ అన్నయ్య ప్రేమిస్తున్న అమ్మాయి మరెవరో కాదు నేనే అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో చెర్రీ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఆ రోజు గుడిలో మీ అన్నయ్య నాకు ప్రపోజ్ చేస్తూ ఉంటే మీ అన్నయ్యని కొట్టింది మీ మావయ్యని. ఈరోజు మీ అన్నయ్య పార్టీకి వచ్చింది కూడా నా కోసమే అని చెప్పి భూమి చెర్రీకి చెబుతూ ఉంటుంది. అంటే ఆ రోజు మా నాన్న నిన్ను అడిగినప్పుడు నా మనసులో ఆయన ఉన్నారని చెప్పావు కదా, అది మా అన్నయ్య గురించేనా అని చెప్పి చెర్రీ అడుగుతాడు. అవును చెర్రీ, నేను కూడా మీ అన్నయ్యని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. కానీ కొన్ని కారణాల వల్ల నేను ఆయనకి ఈ విషయం చెప్పలేకపోతున్నాను అని భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో చెర్రీకి ఒక్కసారిగా గుండెల్లో అగ్నిపర్వతం బద్దలైనట్టుగా అనిపిస్తుంది. తనకు కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. కానీ ఆ కన్నీళ్లను దాచిపెట్టి కంగ్రాట్స్ అని చెప్పి భూమికి కంగ్రాట్స్ చెప్తూ ఉంటాడు. దేనికి చెర్రీ కంగ్రాట్స్ అని చెప్పి అంటూ ఉంటే, మా అన్నయ్య నువ్వు ఇద్దరు ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారు కదా, మీ లవ్ సక్సెస్ అవ్వాలి అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, చాలా thanks cherry, నన్ను నువ్వు ఇంతలా అర్థం చేసుకున్నందుకు అని చెప్పి భూమి చెర్రీకి thanks చెప్తూ ఉంటుంది. మా ఇద్దరిని ఒకటి చేయాల్సిన బాధ్యత నీదే అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో చెర్రీ, తప్పకుండా అన్నయ్య నువ్వు ఇద్దరు ఒకటవ్వడానికి నేను ఎటువంటి సహాయం కావాలన్నా తప్పకుండా చేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. మరోపక్క శరత్చంద్ర గగన్ పదే పదే భూమి వెంట పడుతూ ఉండడంతో ఇక ఒక నిర్ణయానికి వస్తాడు. భూమికి మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలి, అప్పుడు వీడు భూమి వెంట పడడం మానేస్తాడు అని చెప్పి శరత్చంద్ర ఇక ఫంక్షన్కి వచ్చిన వాళ్ళలో తన స్నేహితుడి కొడుక్కి భూమినిచ్చి పెళ్లి చేయాలని నిర్ణయించుకుంటాడు. ఇక అదే విషయం గురించి భూమితో మాట్లాడుతూ ఉంటాడు. అమ్మ భూమి, నువ్వు నా మాట కాదన్నవనే నమ్మకంతో నీ తండ్రిగా నేను ఒక నిర్ణయాన్ని తీసుకున్నాను. ఇతను నా స్నేహితుడి కొడుకు.
ఇతనితో నీ పెళ్లి జరిగితే నీ జీవితం బాగుంటుంది. చెప్పమ్మా, నీకు ఈ పెళ్లి ఇష్టమేనా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. భూమి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. నా కూతురు ఎట్టి పరిస్థితుల్లోనూ నా మాట జవదాటదనే నమ్మకంతో నా స్నేహితుడికి మాటిచ్చాను తల్లి, ఈ పెళ్ళి జరిపిస్తానని. చెప్పు, మీ నాన్న మాట పోవడం నీకు ఇష్టం లేదు కదా, ఈ పెళ్ళి నీకు ఇష్టమే కదా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఇక అలా శరత్చంద్ర అడగడంతో మీ ఇష్టం నాన్న అని చెప్పి భూమి పెళ్ళికి ఒప్పుకుంటుంది. దాంతో ఇక భూమి పెళ్లి గురించి శరత్చంద్ర అనౌన్స్ చేస్తూ ఉంటాడు. ఇక అలా భూమి పెళ్లి గురించి శరత్చంద్ర అనౌన్స్ చేయడంతో నక్షత్ర మొత్తానికి నా లైన్ అయితే క్లియర్ అయిందని చెప్పి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక గగన్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక కృష్ణప్రసాద్ కూడా, అమ్మ భూమి, ఏంటమ్మా తొందరపడి ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నావు? గగన్ అంటే ఇష్టమని నువ్వు చెప్పుండొచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటే, నాన్న ఆయన స్నేహితుడికి మాటిచ్చారట మామయ్య, ఆయన మాట పోవడం ఇష్టం లేక పెళ్ళికి ఒప్పుకున్నానని భూమి ఏడుస్తూ ఉంటుంది. ఇక అలా గగన్ కూడా ఎంతగానో బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత కృష్ణప్రసాద్ భూమితో, నువ్వు తొందరపడి చాలా పెద్ద తప్పు చేశావమ్మా, గగన్ దూరం అయితే నువ్వు తట్టుకోగలవా, నువ్వు బతకగలవా అని చెప్పి అంటూ ఉంటే, లేదు మావయ్య, ఆయన దూరం అయితే నా ఊపిరి ఆగిపోతుందని చెప్పి భూమి బాధపడుతూ చెబుతూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న చెర్రీ ఎలాగైనా సరే గగన్ని భూమిని ఒకటి చేయాలని అనుకుంటాడు. ప్రేమ సక్సెస్ అవ్వడం అంటే ప్రేమించిన అమ్మాయి సంతోషంగా ఉండేలాగా చూడడం అనుకుని ఇక చెర్రీ గగన్కి ఫోన్ చేసి గుడికి రమ్మని చెబుతాడు. భూమికి కూడా ఫోన్ చేసి గుడికి రమ్మని చెబుతాడు. ఇక ఇద్దరిని అక్కడికి పిలిపించిన తర్వాత పెళ్లి ఏర్పాట్లు చేసి గగన్ భూమిల పెళ్లి దగ్గరుండి జరిపిస్తాడు.